శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 106వ భాగము. తనను వికృతాకారం కావించిన రామలక్ష్మణుల గురించి ఆమె మాటలు ద్వేషంగానో కోపంగానో ఉండాలి. అలా కాకుండా కామమోహితంతో ఉన్న పరమాత్మను దర్శింపచేసింది. ఆ మాటల యొక్క అర్థం బాహ్య శబ్దంతో పాటు అంతరార్థంగా ఓసారి పరిశీలన చేద్దాం. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ. తరుణౌ అనగా స్త్రీ పురుషుని కామించడానికి ముఖ్య కారణము పురుషుని యవ్వనమే. భగవంతుని యవ్వనాన్ని వర్ణిస్తూ వేదము అతనిని యువకుమారః అంటుంది. అప్పుడప్పుడే కౌమారం నుంచి యవ్వనంలోకి ప్రవేశించిన వయస్సు, ఇంకా 30 ఏండ్లు కూడా రాని ప్రాయము. సీతాదేవి శ్రీరాముని గురించి తెలుపుతూ భర్త మే పంచవింశకః, నా భర్త వయస్సు 25 ఏండ్లు అంటుంది. లీలా విభూతిలో దశరథ వశిష్ఠ వామదేవాదులు, నిత్య విభూతిలో నిత్యముక్తులు తమ మనస్సులలో నింపుకున్నది భగవంతుని యవ్వనాన్నే. ప్రేయసీ ప్రియులు ఆశపడేది తారుణ్యాన్నే. అయితే శూర్పణఖ ముందుగా కామించింది శ్రీరామునే కదా. అప్పుడు తరుణః అని ఒక్క రామునే తెలుపక తరుణౌ అని ఇద్దరి ప్రాయాన్ని ఎందుకు తెలిపింది అంటే అన్యోన్య సదృశౌ అన్నట్లు రమణులను రమింపజేయడంలో రామలక్ష్మణులిద్దరి పరువము సమానమే. లక్ష్మణుడు తన నాసికాకర్ణాలను తెగగోశాడు కదా, ఆయనపై కోపము లేదా?
అంటే అలా చేయమని ఆజ్ఞాపించింది రాముడే, అలా చేసింది లక్ష్మణుడు. కోపము ఇద్దరిపైనా ఉంది. అయితే అంత కోపంలో కూడా నవనవలాడే వారి వయస్సును ఆమె మనస్సు మరువలేకపోతున్నది. వారి గురించి ఖరునికి తెలిపే సమయంలో వారి తరుణ రూపాలు ఆమె కళ్ళ ముందే కదలాడుతున్నాయి. సాధారణంగా అన్నదమ్ములిద్దరిలో ఒకరికంటే మరొకరు పెద్దగానో చిన్నగానో ఉంటారు కదా. అంటే అలా కాదు. వారిలో అన్న ఎవరో తమ్ముడెవరో కొత్తవారు గుర్తుపట్టజాలని సమాన స్థితి వారిది. రూపసంపన్నౌ. వయస్సు ఆకర్షణకు ఒక కారణం కావచ్చు. అయితే అది సాధారణంగా ప్రతి వ్యక్తిలో ఎప్పుడో ఒకప్పుడు ఉండేదే. అంత మాత్రాన వయస్సులో ఉన్నవారంతా ఒకే రకమైన ఆకర్షణను కలిగిస్తారా? లేదే. వయస్సుతో పాటు అందము కూడా జత అయితేనే ఆకర్షణ అధికంగా ఉంటుంది. రామలక్ష్మణులిద్దరూ సుందర రూపులే. రూపమేనా వీరి సంపద అనుకొనేంతగా సౌందర్యమే రూపుదాల్చినవారు. సాక్షాన్ మన్మథ మన్మథః. మన్మధుని మనస్సుని కూడా పిచ్చెక్కింపజేసే సౌందర్య స్వరూపాలు రామలక్ష్మణులు. ఉత్పన్నం ద్రవ్యం క్షణం నిర్గుణం తిష్టతి అన్నట్లు ఏ వస్తువుని చూచినా వెంటనే దాని గుణము గోచరింపదు. అయితే దాని గుణాన్ని బట్టే దానికి గౌరవము. అలాగే రామలక్ష్మణులు ముందు వ్యక్తులు, తరువాత యువకులు. అయితే యవ్వనము కొంతకాలానికి వచ్చిపోయేది, ఆగంతుకము కదా. అలాగే వారి రూపసంపద కూడా ఆగంతుకమేనా? కాదు. రూపదాక్షిణ్య సంపన్నః ప్రసూతః. వారిద్దరూ పుట్టుకతోనే రూపసంపన్నులు. వారి సౌందర్యము శాశ్వతము. సాధారణంగా స్త్రీలు పురుష రూపానికి, పురుషులు స్త్రీ సౌందర్యానికి ఆకర్షింపబడతారు. అయితే రామలక్ష్మణుల రూపసంపద లోకాతీతమైనది. పురుషులనే సమ్మోహితులను కావించేది రామలక్ష్మణ సౌందర్యము. మరింత రామలక్ష్మణ సౌందర్యమును రేపటి రోజు అనుభవిద్దాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.